Vividh Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. paramanandayya గారి శిష్యుల కథలలో భాగంగా ఈరోజు మనము విద్దెలమ్మా విద్దెలు వింత వింత విద్దెలు అనే కథను వినబోతున్నాం. రోజులు గడుస్తున్నాయి. అటుపక్క ఇటుపక్క పోటాపోటీగా విద్యాభ్యాసం జరుగుతూ ఉంది. ఓ రోజు పరమానందయ్య గారు బయటికి వెళుతూ, ఒరే అబ్బాయిలు, నేను అమ్మగారు కళ్యాణిని తీసుకుని గుడికి వెళ్ళొస్తాం, ఈలోగా మీరు విద్యలన్నీ అభ్యసించండి అన్నట్లు పెళ్ళిళ్ళ పేరయ్య అని నా కోసం ఒక పెద్ద మనిషి వస్తాడు, అతనిని కూర్చోబెట్టి కాస్తంత మర్యాద చేయండి అని చెప్పారు. శిష్యులందరూ గంగిరెద్దుల్లా తల ఊపారు. అదే సమయంలో సరిహద్దు గోడకి అవతల వైపున బ్రహ్మానందయ్య గారు కూడా బంగారమ్మతో కలిసి బయటికి వెళుతూ, ఒరే అప్పిగా, మేం తక్కువ తిన్నామా, మేము గుడికే వెళ్ళొస్తాం, ఈలోగా నువ్వు విద్యలన్నీ ఏది నేను రహస్యంగా నేర్పిన విద్యలన్నీ చూసి నేర్చుకో, నా మొహం కాదురా, అదుగో ఆ గోడ ఆ వైపు చూసి నేర్చుకో అంటూ గోడ అవతల వాళ్ళు అభ్యసించే విద్యలని గోడ యువతల నుంచి రహస్యంగా చూసి అభ్యసించమన్నట్లు హావభావాలతో సైగలు చేసి, అన్నట్టురే అప్పి తగాదాల తాతబ్బాయి అని మాకోసం కూడా ఒక పెద్ద మనిషి పక్కింటికొచ్చే పెద్ద మనిషి కంటే మహా పెద్ద మనిషి అఘోరిస్తాడు, వాడి మొహానం ముక్కాలపీట తగిలేసి ఏదో ఒకటి చేసి ఎడు వస్తాం అని చెప్పాడు గోడ అవతల వాళ్ళకి వినిపించేలా. పరమానందయ్య గాఢంగా నిట్టూర్చి భార్యా కుమార్తెలతో ఇంట్లో నుంచి వీధిలోకి వచ్చాడు. సరిగ్గా అప్పుడే బ్రహ్మానందయ్య బంగారమ్మ బయటకు వచ్చారు. ఒకరినొకరు పలకరించుకోకుండా ఒకరికొకరు ఏమీ కాని వాళ్ళలా ముభావంగా పక్కన పక్కనే నడుస్తూ ఒకే గుడికి బయలుదేరారు. ఇటువైపు ఏడుగురు శిష్యులు తమ తమ విద్యల సాధనకి సిద్ధమవుతుంటే గోడకి అటువైపు అప్పన్న ముక్కాలపీట మీద ఎక్కి నిలబడి వాళ్ళు సాధన చేసే విద్యలన్నీ తాను కూడా కళ్ళారా చూసి నేర్చుకోవడానికి సంసిద్ధుడయ్యాడు. విద్దెలమ్మా విద్దెలు, గురువు నేర్పని విద్యలు, విద్దెలమ్మా విద్దెలు వింత వింత విద్దెలు అని పాడుతూ ఏడుగురు చేతులతో చప్పట్లు చరుస్తూ గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ చిందులేసే ఆడపిల్లల్లా తిరగసాగారు. అంతలో చటుక్కున వాళ్ళ మధ్యకొచ్చి గొబ్బెమ్మ బదులు చతికిలబడ్డాడు భూతాలరాజు. ఆ భూతం గారిని ఇటు వీళ్ళు కానీ అటు అప్పన్న కానీ పట్టించుకునే స్థితిలో లేరు. సరిగ్గా అప్పుడే గాజు సీసాలోని ఆడభూతం కూడా నీడలా అప్పన్న వెనుక చేరింది. సరిగ్గా అప్పుడే ఇటువైపున పరమానందయ్య గారు ఓయ్ పరమానందయ్య అని కేకేస్తూ పిప్పళ్ల బస్తాలాంటి పెళ్ళిళ్ళ పేరయ్య లోపలికి వచ్చాడు. ఎవరింట్లో ఆడపిల్లకి సంబంధం కావాలన్నా పెళ్లి బాజాలు మోగాలన్నా ఆయనే దిక్కు. అయితే ఆయనంత తుంటరి కొంటె కోణంగి మరొకరు లేరు. 100 అబద్ధాలు ఆడి అయినా ఆడపిల్ల పెళ్లి చేయాలని సామెత. ఆయన 1000 అబద్ధాలు ఆడి తెలివిగా ఆడపిల్లల గొంతు కోసేస్తాడు. అయినా అదంతా గుంభనంగా తెలివిగా నడిపిస్తాడు.
ఆయన ఎలాంటివాడో తెలిసి కూడా పరమానందయ్య గారు తమ కుమార్తె కళ్యాణి పెళ్లి సంబంధం నిమిత్తం విధి లేక పేరయ్యనే ఆశ్రయించారు. అందునిమిత్తమే వచ్చాడు పేరయ్య. ఆయన రాగానే ఏడుగురు ఒకేసారి చిరునవ్వుతో నమస్కరించి, రండి, దయచేయండి, ఈ ఆసనం అలంకరించండి అంటూ వినయంగా ఆహ్వానించి ఆసనం మీద కూర్చోబెట్టి, మంచి తీర్థం పుచ్చుకుంటారా, మజ్జిగ తేట తాగుతారా అన్నారు ఏకకంఠంతో మర్యాదపూర్వకంగా. ఆ మర్యాద మన్ననకి పేరయ్య తెగ సంతోషపడిపోతూ, అబ్బో అబ్బో, ఏం వినయం, ఏం మర్యాద, మా పరమానందయ్య దగ్గర కొత్తగా చేరిన శిష్యులు మీరే కదట్రా, ఎవరెవరు ఏమేం విద్యలు అభ్యసిస్తున్నారో కాస్త నా చెవిన వెయ్యండి విందాం అన్నాడు. ఆది ముసిముసిగా నవ్వి, అలాగేనండి, ఒక్కొక్కరమే వచ్చి మీ చెవినే వేస్తాం అని చెప్పి ముందు తానే ఆయన చెవి దగ్గర నోరు ఆనించి, నా పేరు ఆది, గాత్రం అని చెప్పాడు తగ్గుస్వరంతో. తరువాత ఒకరి తర్వాత ఒకరు, నా పేరు సోమ మృదంగం, నేను మంగళ వీణ, బుధ నాట్యం, గురు కవిత్వం, శుక్ర మంత్రం, శని తంత్ర అని చెప్పాక, నా పేరు భూతం, ఉస్కో ఉస్కో అని చెప్పాడు ఎనిమిదోవాడు. ఆ ఎనిమిదో వాణ్ణి గుర్తించని పేరయ్య వాళ్ళ అమాయకత్వాన్ని, బుద్ధిహీనతని ఆసరాగా చేసుకుని కేవలం వాళ్ళని ఏడ్పించాలన్న ఉద్దేశంతో, అబ్బో అబ్బో, అందరూ ఉద్దండ పండితుల్లా ఉన్నారే, భేష్ భేష్, ఒరే అబ్బాయిలు, ఇప్పుడు నేను మీకు వింత విద్యలు చూపిస్తా, చూసి బాగా అభ్యాసం చేయండి అన్నాడు. ఏడుగురు సంబరంతో చప్పట్లు కొడుతూ, వింత వింత విద్యలే అయితే నేర్పించండి, నేర్చుకుంటాం అని అరిచారు. అలాగే అలాగలాగే, మీలో ఒకడు ముందుకు రండి, వాడికి నేర్పుతా, అది చూసి మీరు అభ్యాసం చేయండి. ఒరే మంగళ, నువ్వు కాస్త దుక్కలా ఉన్నావు, నువ్వు రారా అని పేరయ్య మంగళుణ్ణి తన ముందుకు పిలిచి, ఒరే ఇది డెప్పకాయ అంటూ మంగళుడి తల వెనుక డెప్ప మీద ఒక్కటి చరిచాడు. శిష్యులంతా ఓహో అన్నారు. పేరయ్య ముసిముసి నవ్వులు నవ్వి, ఇది మొట్టికాయ అంటూ వాడి నెత్తిన టపీమని మొట్టి, ఇది జల్లకాయ అంటూ వాడి మొహం మీద చట్మని చరిచాడు. ఇది చెంపకాయ అంటూ చెంప చళ్ళున చరిచి, ఇది తొడపాసం అంటూ తొడపాసం పెట్టి, ఇది పిక్కపాసం అంటూ పిక్క మీద గట్టిగా మెలిపెట్టి వాణ్ణి ముందుకు వంగదీసి, ఇది వీసెడు గుద్దు అని ధబీమని గుద్దాడు. మంగళుడితో సహా అందరూ భలే భలే అంటూ చప్పట్లు చరిచారు. పేరయ్య ముసిముసిగా నవ్వి, అందరికీ అర్థమైంది కదా అన్నాడు. ఆది నవ్వి, ఓ నాకు బాగా అర్థమైందండి. ఒరేయ్ అందరూ నన్ను చూసి నేర్చుకోండర్రా అంటూ పేరయ్యను సమీపించి డిప్పకాయ అంటూ డిప్ప మీద ఒకటి పీకాడు. ఆ దెబ్బకి పేరయ్య అదిరిపోతూ వామ్మో అని అరిచాడు. ఆది నవ్వి, ఇది మొట్టికాయ అంటూ టపీమని పేరయ్య నెత్తిన ముట్టి, ఇది జల్లకాయ, ఇది చెంపకాయ, తొడపాసం, పిక్కపాసం, ఇదేమో వీసెడు గుద్దు అని వంగదీసి వీపు మీద ధబీమని గుద్దాడు.
ఆ గుద్దుకి పేరయ్యకి దిమ్మ తిరిగి వామ్మో అంటూ గావకేక పెడుతుంటే ఇది ఉస్కో ఉస్కో అన్న ఎనిమిదో మాటతో పాటు ఫట్మని పక్కటెముకల మీద తన్ను తగిలింది. ఆ తాపుకి అదిరిపోయి పైకి కిందకి తోలుబొమ్మలా తైతక్కలాడుతూ నాది కాదురో ఈ ఉస్కో ఉస్కో నాది కాదురో అంటూ లబలబలాడసాగాడు పేరయ్య. ఇంతటితో విద్దెలమ్మా విద్దెలు వింత వింత విద్దెలు కథ సమాప్తమైంది. తరువాయి భాగంలో ఇంకో కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.